ప్రవీణ యేసుక్రీస్తు నామంలో అనుదిన తండ్రి స్వరం ఈ కార్యక్రమానికి వీక్షిస్తున్న మా తోటి బ్రదర్ సిస్టర్స్కి ప్రవీణ యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ధ్యానించుకుందాం. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనము చదువుకుందాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనం. దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమై ఉండును. నీ కన్ను చెడ్డదైతే నీ దేహమంతయు చీకటిమై ఉండును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాక్యము శోధించే కన్నుపై విజయం. ఈరోజు మన జీవితంలోని మన దేహంలోని ఈ కన్నే ముఖ్యముగా పాపం చేసేది ఈ కన్నే. జాగ్రత్తగా ఈ కన్నుని కాపాడుకుంటే, అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఈ కన్ను కోసము దేవుడు మాట్లాడమంటే నేను మాట్లాడుతున్నా. ఇది ఏదో జ్ఞానంతో కాదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈ కన్ను విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాల. అందుకనే మన దేహమే దేవుని ఆలయము. మన శత్రువు ఏదంటే ఈ కన్నే. ఈ కన్ను తేటగా నువ్వు చూస్తే తేటగా కనిపిస్తుంది, ఈ కన్ను చెడ్డగా చూస్తే చెడ్డగా కనిపిస్తుంది. అందుకని దేవుని వాక్యము సెలవిస్తుంది, మొట్టమొదటిగా మనము ఈ ఈ కన్ను ఒకసారి చూద్దాం. అక్కడ మన జీవితంలోని యూట్యూబ్ ఛానల్, ఒకప్పుడు సినిమాలు చూసి మనము ఈ కన్నుతోని ఏదైతే మంచి కార్యాలు చూస్తే మంచినే మన దేహము మన మనలోకి డౌన్లోడ్ అవుతుంది. చెడ్డ కార్యాలు చూస్తే చెడ్డగానే డౌన్లోడ్ అవుతాయి. ఈరోజు మన జీవితాల్లోని ఎందుకు మన జీవితంలోని ఎదగనీయట్లేదంటే మీరు గమనించాలా, ఒక మనిషిని చూసిన వెంటనే నీ కన్నే ఫస్ట్ చూస్తారు. నీ దేహానికి నీ కన్నే. మంచిగా చూస్తే మంచిగా కనిపిస్తుంది, చెడ్డగా చూస్తే చెడ్డగా కనిపిస్తుంది. అందుకనే యేసుప్రభు ఒక మాట సెలవిస్తున్నాడు, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచినప్పుడు, ఒక స్త్రీని మోహపు చూపుతో, ఒకసారి చూద్దాం, దేవుని వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఈ ఇక్కడ ఇరవై ఎనిమిదో వచనం చదువుదాం. మత్తయి సువార్త ఐదు ఇరవై ఎనిమిది, నేను మీతో చెప్పింది ఏమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయం యందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారివేయము. నీ దేహమంతయు నరకములో పడ పడవేయకుండా నీ అవయవంలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరం కదా. నీ కుడి చెయ్య, ఇక్కడ కన్ను కోసం దేవుడు చెప్తున్నాడు, ఒక స్త్రీని మోహపు చూపుతో ఎప్పుడైతే నువ్వు చూస్తున్నావో ఆ మరుక్షణమే వ్యభిచారం చేస్తున్నావు లెక్క. దేవుని ఆత్మశక్తితో ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే ఆయన పొందుకున్నప్పుడు ఆయన నీ హృదయంలోకి పరిశుద్ధాత్ముడు నీలోకి వచ్చి ఈ కన్నుపై అత్యధికమైన విజయాన్ని, అంటే ఈ శోధించినప్పుడు ఈ కన్ను దేవుని ఆత్మ ద్వారా యేసు రక్తములో కడగబడతాం మనం. దేవుని ఆత్మ ద్వారా దేవుడు మాట్లాడతాడు, నీ కన్ను తేటగా చూడు. దేవుని ఆత్మ ద్వారా దేవుడు మాట్లాడతాడు, నీ కన్ను సరిగ్గా నువ్వు చూడట్లేదు అని దేవుడు మాట్లాడేటప్పుడు ఎప్పుడైతే ప్రభువా నన్ను క్షమించి నీ హృదయపూర్వకంగా నువ్వు ఎప్పుడైతే ప్రభు దగ్గర ఆ క్షణంలోనే ప్రభువా నీ అమూల్యమైన రక్తంతో నన్ను కడుగయ్యా, నన్ను క్షమించయ్యా, ఈ కన్నుతోని నన్ను సరిచే తండ్రి అని ఎప్పుడైతే ఆ అమూల్యమైన రక్తంతో నువ్వు అడుగుతున్నప్పుడు ఆ మరుక్షణమే నీవు పరిశుద్ధాత్మ దేవుడు నీ పాపాన్ని ఒప్పింపు చేస్తాడు. ఈ కన్ను నీ దేహానికి ఎంత తేటగా కనిపిస్తుందో ఈ దేహమంతా వెలుగుమై ఉంటుంది. నువ్వు ఈ దేహానికి ఈ కన్ను చెడ్డగా చూస్తే ఈ ఈ దేహమంతా చీకటిమై ఉంటుంది. అందుకనే ఈ కన్నుని చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. ఈ కాలంలో ఎంతోమంది యవనస్తులు పాడపడు పా పాడైపోయిన కారణం ఏంటంటే, ఈ ఒకప్పుడు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితము సినిమా హాల్కి వెళ్ళి సినిమాలు చూసేవారు.
జ్ఞానం పెరుగకొలది ఈ సోషల్ మీడియా వచ్చే లోపలికి జ్ఞానం పెరుగుతుంది. సోషల్ మీడియా, ఒకప్పుడు ఇంటర్నెట్ లేవు, ఇప్పుడు సెల్ ఫోన్ లేని మనిషి లేడు, టీవీ లేని ఇల్లు ఇల్లు లేదు, సెల్ ఫోన్ లేని మనిషి లేడు. సెల్ ఫోన్ ప్రతి మనిషి చేతిలో ఉంది. ఇప్పుడు మన దేహమే ఈ కన్ను కనుక నువ్వు ఏమైతే నువ్వు చూస్తున్నావో, ఏదైతే నువ్వు చూస్తున్నావో అదే నీ హృదయంలోకి వెళ్ళి అది నిన్ను పాపముగా చేసి నీ దేహాన్ని పాడు చేస్తుంది. చెత్త చెత్త కార్యక్రమములు ఈ లోకంలోని ఒక విషయం చెప్తున్నాను. యవనస్తులు పాడైపోవడం కారణం ఒకప్పుడు వ్యభిచారము, ఇప్పుడు ఈ సెల్ ఫోన్లు చూడడం వల్ల యవనస్తులు డ్రగ్స్కి, మందుకి బానిసత్వంగా మారిపోయి జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. కారణం ఏంటంటే ఈ కన్నే. ఈ కన్ను మంచిగాను చూస్తే మంచిగా కనిపిస్తుంది, చెడ్డగా చూస్తే చెడ్డగా కనిపిస్తుంది. ఈరోజు ఈ ఈ శోధించే ఈ కన్ను, ఇక్కడ శోధించే కన్నుపై విజయము. ఏదైతే దృశ్యం నువ్వు చూస్తున్నావో ఆ శోధించే ఆ దృశ్యంపై విజయాన్ని మనకి అనుగ్రహిస్తాడు. కన్ను అంటే శోధించే నీ కన్నే పై విజయము యేసుక్రీస్తు మనకి అనుగ్రహించాడు. మన మన జీవితంలో నీ కన్ను అభ్యంతరపరిచిన ఎడల తీసివేయమన్నాడు దేవుడు. అంటే మన ఆత్మీయ జీవితంలో తీసివేయడం అంటే అంటే యేసు రక్తములో ప్రభువా ఈ కన్ను నీ వైపు చూడాలి కానీ ప్రభువా నన్ను క్షమించయ్యా, నీ అమూల్యమైన రక్తంతో నన్ను కడుగు ప్రభువా అని ప్రభు దగ్గర నువ్వు ఒప్పుకున్నప్పుడు దేవుడు కనికరం గల దేవుడు, కృపగల దేవుడు. ఆయన నిన్ను పరిశుద్ధాత్మలో ఆయన అగ్నితో మనకి అనుగ్రహించి ఈ కన్నుపై అత్యధికమైన విజయాన్ని అనుగ్రహిస్తాడు, విజయం అనుగ్రహిస్తాడు. ఈ కన్ను ఎప్పుడైతే తేటగా చూస్తావో నీ దేహమంతా వెలుగుమై ఉంటుంది. ఈ కన్ను ఈ కన్ను చెడ్డగా నువ్వు చూస్తే ఈ నీ దేహమంతయు చీకటిమై ఉంటుంది. అందుకనే దుష్టుడైన సాతాన్ ఈ లోకములో ఎర్ర వేసినట్టుగా ఈ టెన్ జీలు, ఫోర్ జీలు, ఫైవ్ జీలు, టెన్ జీలు, ఇంటర్నెట్లు ఇవన్నీ వచ్చి ఒక మనిషిని పాడు చేస్తుంది. ఈరోజు మన జీవితాల్లోని పాడైపోయే కారణం ఏంటంటే దేవుని వాక్యము చదవట్లేదు, ప్రార్థన జీవితం లేదు. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలా. పరిశుద్ధాత్మలో దేవుని వాక్యం చదివినప్పుడు ఈ కన్నుపై శోధించి ఈ కన్నుపై విజయాన్ని మనకి దేవుడు అనుగ్రహిస్తాడు. సాధన చేయాలా. ఈ సాధన ప్రతి దినము చేస్తున్నప్పుడు దేవుని ఆత్మశక్తితో ఎప్పుడైతే నువ్వు పొందుకున్నప్పుడు ఈ శోధించే ఈ కన్నుపై విజయాన్ని మనకి అనుగ్రహిస్తాడు. ఈరోజు మన జీవితాల్లోని అపజయం వస్తుందంటే ఈ కన్నే. ఎంతోమంది స్త్రీలు, అందుకనే పురుషుడు మోహపు చూపుతో ఎప్పుడైతే చూస్తున్నామో ఆ మరుక్షణమే వ్యభిచారం చేస్తున్నామని యేసుక్రీస్తు చెప్తున్నాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, ఇరవై ఎనిమిదో వచనం అక్కడ రాస్తుంటది. ఈరోజు మన జీవితాల్లోని మన శరీరము బలహీనమే కానీ మనలో ఉన్నవాడు బలవంతుడు. నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి ఆ కార్యాన్ని జరిగిస్తాడు. ఎందుకంటే ఒకసారి చూద్దాం, లూకా సువార్త పదకొండో అధ్యాయము, లూకా సువార్త పదకొండో అధ్యాయము ముప్పై నాలుగో వచనం చదువుకుందాం ఒక్కసారి. ముప్పై నాలుగు. నీ దేహమునకు దీపము నీ కన్నే గనుక నీ కన్ను తేటగా నుంటే నీ దేహమంతయు వెలుగుమై ఉండును. అది చెడ్డదైతే నీ దేహమంత నీ దేహము చీకటిమై ఉండును. కాబట్టి నీలో ఉండు వెలుగు చీకటి కుండా చూచుకునుము. ఈరోజు మన జీవితాల్లోని చీకట్లోనే ఉన్నాం. ఎంతోమంది యవనస్తులు ఎంతోమంది యవనస్తుల నుంచి ఇప్పుడు ఈ చిన్న పెద్ద తేడా లేకుండా ఈ దుష్టుడైన సాతాను ఈ లోకమంతా టెక్నాలజీ మీడియా పెరిగి యూట్యూబులో అంత చెత్త ప్రోగ్రాలు కనిపిస్తున్నాయి. ఎంత ఎలాగుందంటే, దేవుడు జతపరిచిన వారిని, దేవుడు స్త్రీ పురుషుణ్ణి, దేవుడు మ్యారేజ్ ఎందుకు ఇచ్చాడు? దేవుడు జతపరిచాడు స్త్రీ పురుషుణ్ణి. ఎప్పుడైతే దేవుడే మ్యారేజ్ జరిగించాడు ఆదాం అవ్వని మొదటిగా ఎప్పుడైతే జతపరిచాడో, ఆ నాలుగు గోడల మధ్యలో జరిగేది పబ్లిక్లోని చూపిస్తున్నాడు. నాలుగు గోడల మధ్యలో జరిగేది స్త్రీ పురుషుడు ఆ ఆ బంధాన్ని నాలుగు గోడల మధ్యలో దేవుడు అది పరిశుద్ధమైనది అని దేవుడు చెప్తే, స్త్రీ పురుషుడు కలయిక వల్ల ఎప్పుడైతే దేవుడే జతపరిచాడు ఆదాము అవ్వని, ఆ దేవుడే మ్యారేజ్ మ్యారేజ్ అంటే ఘనమైనది, వివాహము అన్ని విషయములో ఘనమైనదని దేవుడే చెప్పాడు. ఈ వివాహాన్ని ఒక వ్యభిచారంగా చేస్తున్నారు. అంటే నాలుగు గోడల మధ్యలో జరిగే ఆ దృశ్యాన్ని తేటగా యూట్యూబ్లో కానీ ఈ చెత్త చెత్త ప్రోగ్రాలు మీడియాలోని మనుషుల్ని ఎర్రేసి దోచుకుంటున్నాడు. ఈరోజు మన జీవితాల్లో పాడిపడే పాడైపడిన కారణం ఏంటంటే, మన దేహమే ఈ దేవుని ఆలయాన్ని నువ్వు పాడు చేస్తున్నావు. ఈ దేహములో నివసించే ప్లేస్ని, పరిశుద్ధాత్ముడు నివసించే ప్లేస్ని నువ్వు అవకాశం ఇవ్వట్లేదు. ఈ కన్ను తేటగా కనిపిస్తే నీ దేహమంతయు వెలుగుమై ఉంటుంది. ఈ కన్ను చెడ్డగాను చూస్తే నీ దేహమంతయు చీకటిమై ఉంటుంది. అందుకనే ఈ కన్ను నుంచి ఎప్పుడైతే సెల్ఫ్ కంట్రోల్, ఎప్పుడైతే కంట్రోల్ చేస్తామో, దేవుని శక్తి మీద ఆధారపడతామో, పరిశుద్ధాత్మ శక్తితో ఎప్పుడైతే నువ్వు నింపబడతావో, దేవుని ఆత్మ ద్వారా ఎప్పుడైతే నువ్వు నడుచుకుంటావో, ఈ శోధించే ఈ కన్నుపై విజయాన్ని మనకి దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకనే దేవుడు ప్రాణాత్మ శరీరాలు ఎప్పుడైతే మనము ప్రభుకి సమర్పిస్తామో అప్పుడు దేవుడు అత్యధికమైన విజయాన్ని నీకు అనుగ్రహిస్తాడు. మనము దేవుడికి సమర్పించుకోవట్లేదు.
ఇక్కడ ఆ రోమా పత్రికలోని క్లియర్గా పన్నెండో అధ్యాయంలో రాసి ఉంటుంది. అక్కడ క్లియర్గా దేవుని వాక్యము రాసి ఉంటుంది. ఒకసారి చూద్దాం. పన్నెండో రోమా పత్రిక అక్కడ, కాబట్టి సహోదరులారా, పరిశు పరిశుద్ధులను దేవునికి అనుకూలమైన సజీవ సజీవ యాగముగా మీ శరీరమును మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడని దేవుని వాచ్యము వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమలాడుకుంటున్నాను. సజీవ యాగముగా మన ప్రభుకి సమర్పించుకున్నప్పుడు, మన శరీరములు సజీవ యాగముగా ఎప్పుడైతే సమర్పించుకుంటామో, ఈ కన్నుపై శోధించి ఈ కన్నుపై విజయాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఇది సమర్పించుకోవట్లేదు, నమ్మట్లేదు, విశ్వాసం లేదు. దేవుని పరిశుద్ధాత్మ శక్తితో ఎప్పుడైతే నువ్వు పొందుకుంటామో అప్పుడే ఈ శోధించే కన్నుపై విజయాన్ని మనకి అనుగ్రహిస్తాడు. అందుకనే మనము ఏమి చూస్తున్నామో జాగ్రత్తగా చూసుకోవాలి. సెల్ ఫోన్లో కానీ కంప్యూటర్లో కానీ, మన సెల్ ఫోన్లో నేను ఒకటి తీస్తున్నప్పుడు చెత్త ప్రోగ్రాంలు కనిపిస్తున్నాయి. మీరు గమనించాలా, ఈ సెల్ ఫోన్లో నూటికి తొంభై ఎనిమిది పర్సెంట్ చెత్త ప్రోగ్రాలే కనిపిస్తున్నాయి. యవనస్తులు చెడిపోవడం కారణం ఏంటంటే, ఏదైతే నువ్వు చూస్తున్నావో అదే ఒకరోజు దేహముతో నువ్వు పాపం చేస్తున్నావు. ఈరోజు మన జీవితాల్లో దేవుడి దృష్టిలో మనం యథార్థంగా ఉండాల. మ్యారేజీ అన్ని విషయంలో ఘనమైనదని దేవుడే సెలవిస్తున్నాడు. ఈ మ్యారేజ్ దేవుడే సెలవిస్తున్నప్పుడు, స్త్రీ పురుషుడు దేవుడే తయారు చేసినప్పుడు, దేవుడే ఆయనే ఆయన చేతుల ప్రకారంగా ఆయనే చేశాడు. ఆదాము అవ్వని చేసినప్పుడు జతపరిచాడు దేవుడే. యో వివాహము అన్ని విషయములో ఘనమైనది అని దేవుడే అన్నప్పుడు, ఈ వివాహము నాలుగు గోడల మధ్యలో ఆ జరిగే క్రియ ఇప్పుడు పబ్లిక్లోని వీడియో తీసి స్త్రీ పురుషుల కలయికలు చూపించి ఎర్రేసి మనుషుల్ని పక్కదారి పట్టిస్తున్నాడు. కారణం ఏంటంటే, దుష్టుడైన సాతాను బుష్ ఈ లోకమంతా పాపములో జీవి జీవిస్తున్నారు. ఈ లోకములో ఉన్న వాటిని ప్రేమిస్తే దేవుని ప్రేమ నీలో ఉండదు. లోకములో ఏటుంది? శరీరాశ, నేత్రాశ, జీవ కుటుంబం.
జీవ ఈ శరీరాశ, నేత్రాశ, జీవపుటం అంటే ఈ శరీరాశ, నేత్రాశ. ఎప్పుడైతే నువ్వు నేత్రం కన్నులతో ఏమైతే చూస్తున్నావో అదే నీ దేహముతో నువ్వు పాపం చేస్తున్నావు. మీరు గమనించాలా, ఎన్నో సంవత్సరాలు, రెండు పది సంవత్సరాల కిందట సినిమాలు చూసినవి ఇప్పుడు చెప్తున్నారు. అంటే మాటలు వినటం కాదు కానీ, మాటల్లో మాట్లాడితే మర్చిపోతారు కానీ దృశ్యాన్ని చూసి.